సరే, ఒక సహోదరులు ఈ విధంగా మెసేజ్ పెట్టారు. ఏంటంటే, why you cannot mingle with Sambasivarao garu, Ajay Babu, Edward William Kuntam, Paravasu Suryanarayana and R R R K Narayanamurthy family, why cannot ask to mingle with Satish Kumar Calvary Temple and Praveen Calvary Swaram Baptist churches and all other Christian and all churches అని.
ఆయన పేరేంటి?
ఈయన నవీన్ కుమార్ బరి.
ఇప్పుడు సాంబశివరావు గారితో మనకు వైరుధ్యం ఏమీ లేదు. ఇంకా కొన్ని పేర్లు చెప్పారు, వాళ్ళందరూ కూడా నాతో స్నేహపూర్వకంగానే ఉంటారు. కల్వరి సతీష్ కుమార్ గారు అంటే వారితో మనం ఎక్కువ రాసుకు పూసుకొని తిరిగింది లేదు, ఆయనకు మనకు శత్రుత్వం కూడా ఏం లేదు, ఒక్క క్రీస్తునే ప్రకటిస్తున్నాం కనుక అందరితో మనకు స్నేహభావమే ఉంది. అయితే మింగిలింగ్ అనే మింగిలింగ్ అనే మాట వాడారు. ఇప్పుడు దళితులకు కానీ మైనారిటీస్కి కానీ అణిచివేయబడ్డ వాళ్లకు కానీ సంరక్షణ ఏర్పాటు చేయడానికి ఒక రాజకీయ శక్తిగా మనం ఏర్పడాలి అని ముందు చూపుతో ఆలోచించి ఒక రాజకీయ వేదిక కూడా ఏర్పాటు చేసి మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు విస్తరింపజేసి క్యాడర్ నిర్మించి ఎక్కడెక్కడ పంజాబులో, ఢిల్లీలో, యూపీలో, తర్వాత మరి ఒరిస్సాలో, కర్ణాటకలో, ఏపీలో, తెలంగాణలో, తమిళనాడులో, ఇన్ని రాష్ట్రాలలో మరి క్యాండిడేట్స్ నిలబెట్టాం. లాస్ట్ టైం ఎన్నికల్లో నిలబెట్టాం, అంతకుముందు ఎంపీ ఎన్నికల్లోనూ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నిలబెట్టాం. మరి ఇంత ముందుకు వెళ్ళిపోయినటువంటి నాతో వీళ్ళందరూ చేతులు కలిపితే మనం స్వాగతిస్తాం. ఇప్పుడు నేను వాళ్ళతో మింగిల్ కావాలంటే ఏ రకంగా మింగిల్ కావాలా అంటే నేను రిజిస్టర్ చేసిన పార్టీ వదులుకొని వాళ్ళ దగ్గర పోవాలా? మరి ఇప్పుడు ఏం చేస్తారు? మరి తర్వాత కొత్త పార్టీ రిజిస్ట్రేషన్ అవుతుందా? కనుక అది అర్థం లేని ప్రశ్న. ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు తెలియక మాట్లాడుతున్నాడు. వీళ్ళందరికంటే వెయ్యి మైళ్ళు ముందు పరిగెత్తా నేను, వాళ్ళు వచ్చి నాతో కలవాలి.
Sir, okay sir.